అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 101వ వివరణ 7వ రుకు. మొదటి విషయం దాని అంతర్గత సాక్ష్యం, అదే దాన్ని తప్పైనదిగా రుజువు చేస్తుంది. ఈ గాథ హబషా అబీసీనియా హిజ్రత్ జరిగిన తర్వాత సంభవించిందని. ఈ సంఘటన సమాచారం అంది అబీసీనియా ముహాజిర్లలో ఒక వర్గం మక్కా వచ్చిందని ఉంది. ఇక కాస్త తేదీలను పరిశీలించండి. అబీసీనియాకు వలసపోవడం అన్నది విశ్వసనీయమైన చారిత్రక ఉల్లేఖనాల ప్రకారం రజ్జబ్ నెల నబవి 5వ సంవత్సరం సంభవించింది. ఈ గాథ రీత్యా హబషా ముహాజిర్ల ఒక వర్గం సంధి జరిగిందన్న తప్పుడు సమాచారం విని 3 నెలల తర్వాత అంటే అదే సంవత్సరం దాదాపు షవ్వాల్ నెలలో మక్కా తిరిగి వచ్చేసింది. దీన్ని బట్టి ఈ ఘటన తప్పనిసరిగా నబివి 5వ సంవత్సరంలోనే జరిగింది. ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం ఈ చేష్టకు ఆగ్రహ రూపంలో అవతరించిందని చెప్పబడే ఆయత్ బనీ ఇస్రాయిల్లోనిది. ఈ సూరా మేరాజ్ తర్వాత అవతరించింది. మేరాజ్ విశ్వసనీయ ఉల్లేఖనాల రీత్యా నబవి 11 లేదా 12వ సంవత్సరంలో జరిగింది. అంటే ఈ ఉదంతం జరిగిన 5-6 ఏళ్ల తర్వాత అల్లాహ్ ఆగ్రహించాడు అన్నమాట. ప్రస్తావనలోని హస్సూరాలోని ఈ ఆయత్ దాని పూర్వాపరాలను పరిశీలిస్తే ఇది హిజ్ర 1వ సంవత్సరం అవతరించింది. అంటే దైవం ఆగ్రహించి కూడా 2-2.5 సంవత్సరాలు గడిచిన తరువాత ఈ ప్రకటన జరిగిందన్నమాట. ఈ కల్పన శైతాన్ జోక్యం వల్ల కలిగింది. అల్లాహ దాన్ని రద్దుపరుస్తున్నాడు అని ప్రకటించడం జరిగింది. బుద్ధి కుశలతల గల ఏ వ్యక్తి అయినా దీన్ని నమ్మగలడా? కల్పనాచర్య నేడు జరగగా ఆగ్రహం 6 ఏళ్ల తర్వాత, ఆ కల్పనను రద్దు చేసిన ప్రకటన 9 ఏళ్ల తర్వాతనా? ఈ గాథలో చెప్పిన దాని ప్రకారం ఈ కల్పన నజ్మ సూరాలో జరిగింది. అది ఇలా జరిగింది. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి నుండి సూరాలోని అసలు పదాలు పఠిస్తూ వస్తున్నారు. అకస్మాత్తుగా ఘనతశాలిత మనాతశాలినతల్ ఉఖ్రా అన్న పదాల వరకు చేరగానే ఆయన స్వయంగానో లేదా శైతాన్ జోక్యం వల్లనో ఈ అసందర్భం వాక్యం పలికారు. తర్వాత మళ్ళీ నజ్మ సూరాలోని అసలు ఆయట్లు పఠిస్తూ పోయారు. ఇది విని మక్కా తిరస్కారులు సంతోషపడ్డారని, ఇక తమకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఎలాంటి విభేదం లేదని అన్నారని దీన్ని గురించి చెప్పడం జరిగింది. కానీ నజ్మ సూరా క్రమంలో ఈ కాల్పనిక వాక్యాలను పెట్టి కాస్త గమనించండి. అయితే నీవు ఏమైనా గమనించావా?
ఈ లాత్, ఉజ్జా, మూడవది మనాత్ అనే దేవతలను గురించి వీరు ఉన్నత శ్రేణి దేవతలు, వీరి సిఫారసు తప్పక లభిస్తుందన్న నమ్మకం ఉంది. ఏమిటి, మీకైతే కుమారులు కావాలి, ఆయన అంటే అల్లాహను కుమార్తెలా, అల్లాహకు కుమార్తెలా? ఇది చాలా అన్యాయపరమైన విభజన. వాస్తవానికి ఇవి కొన్ని పేర్లు తప్ప మరేమీ కావు. మీరు మీ తాత ముత్తాతలు పెట్టుకున్నవి. అల్లాహ్ వీరి కొరకు ఎలాంటి ప్రమాణాన్ని అవతరింపజేయలేదు. జనులు కేవలం ఊహలు, మనసులో వచ్చిన అభిప్రాయాలను అనుసరిస్తున్నారు. వాస్తవానికి వారి ప్రభువు వద్ద నుండి సరైన మార్గబోధన వచ్చేసింది. గమనించండి, కింద గీత గీసిన వాక్యం ఎలాంటి స్పష్టమైన వైరుధ్యాన్ని సృష్టించిందో. వాస్తవంగానే మీ ఈ దేవతలు ఉన్నత శ్రేణికి చెందినవి, వీరి సిఫారసు తప్పక లభించవచ్చు అని ఒక గుక్కలో అంటూనే మలి గుక్కలోనే వాటిపైన దెబ్బతీయడం జరుగుతుంది. బుద్ధిహీనులారా, మీరు దైవానికి ఈ కూతుళ్లను ఎలా ప్రతిపాదించారు? భలే అన్యాయమయ్యా. మీకేమో కొడుకులు కావాలి, దైవానికి కూతుళ్ళ? ఇదంతా మీ కల్పన, దీనికి దైవం పక్షాన ఎలాంటి ప్రామాణికత లేదు అని అనడం జరుగుతోంది. స్పష్టమైన ఈ అర్థం లేని కాల్పనిక మాటలు బుద్ధిగల వ్యక్తి ఎవడైనా పలకడం సాధ్యమేనా అన్న విషయాన్ని కాసేపటికి అలా పక్కన పెట్టండి. శైతాన్ స్వాధీనం చేసుకుని ఈ మాటలు పలికించాడనే ఒప్పుకుందాము. కానీ దీన్ని వింటున్న ఖురైష్ ప్రజల సమూహానికి పిచ్చి ఏమైనా పట్టిందా? తర్వాతి వచనాలలో ఆ ప్రశంసావాచకాలను స్పష్టంగా ఖండించే వచనాలను విని కూడా తమ దేవతల ప్రశంసలే జరుగుతున్నాయని ఎలా భావించారు? నజ్మసూరాలో చర్చించబడిన పూర్తి విషయం చివరి వరకు ఈ ఒక్క ప్రశంసావాచకానికి పూర్తిగా వ్యతిరేకమైంది. ఖురైష్ ప్రజలు దాన్ని చివరంటా విని, సరే నేడు మాకు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు మధ్య ఉన్న విభేదం సమసిపోయిందని ఎలుగెత్తి చాటారని ఎలా నమ్మడం? ఇది ఆ గాథలోని అంతర్గత సాక్ష్యం. ఆ గాథ అశాంతం, అర్ధరహితం, ఆధారహీనమని చాటి చెబుతోంది ఈ సాక్ష్యం. దీని తర్వాత చూడవలసిన రెండవ విషయం, ఈ గాథలో తెలిపే మూడు ఆయట్లకు సంబంధించిన అవతరణ సందర్భం. దీన్ని ఖురాన్ సంకలనాక్రమం కూడా స్వీకరిస్తుందా అని చూడవలసి ఉంటుంది. గాథలో చెప్పిన దాని ప్రకారం ఈ కల్పన నజ్మ సూరాలో జరిగింది. అది నబివి 5వ సంవత్సరం అవతరించింది. ఈ కల్పనకు బనీ ఇస్రాయిల్లోని ఆయట్లో అగ్రహించడం జరిగింది. తర్వాత ఆ కల్పనను రద్దుపరచడం, ఈ ఉదంతానికి హేతువు తెలపడం హస్సూరాలోని ప్రస్తుత ఆయట్లో వచ్చింది. ఇక తప్పనిసరిగా రెండు విధానాలలో ఏదో ఒకటి సంభవించి ఉంటుంది. ఒకటి ఆగ్రహించే రద్దుపరిచే ఆయట్లు.
కూడా కల్పనా ఉదంతం సంభవించినప్పుడే అవతరించి ఉంటాయి. లేదా ఆగ్రహానికి సంబంధించిన ఆయత్ బనీ ఇస్రాయిల్ సూరాతో పాటు, రద్దుపరిచే ఆయత్ హజ్ సూరాతో పాటు అవతరించి ఉంటాయి. మొదటి విధానం నిజమైతే ఈ రెండు ఆయట్లు నజ్మ సూరాలోనే చేర్చకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆగ్రహానికి సంబంధించిన ఆయత్ని 6 ఏళ్ల వరకు అట్టే పెట్టి బనీ ఇస్రాయల్ సూరా అవతరించినప్పటికీ కానీ అందులో అతికించడం జరగలేదు. ఆ పైన రద్దుపరిచే ఆయత్ని ఇంకా 2.5 ఏళ్ల వరకు అట్టే పెట్టి హజ్ సూరా అవతరించినంత వరకు దాన్ని మరెక్కడా అతికించడం జరగలేదు. అయితే ఖురాన్ సంకలనం ఇలాగే జరిగిందా? ఒకే సందర్భంలో అవతరించిన ఆయట్లను వేరువేరుగా చిందువందుగా ఉంచి ఎన్నో ఏళ్లు గడిచిన తర్వాత ఒకదాన్ని ఒక సూరాలోను మరొకదాన్ని మరొక సూరాలను అతుకువేయడం జరిగిందా? అలా కాక రెండవ విధానం నిజమైతే ఆగ్రహానికి సంబంధించిన ఆయత్ 6 ఏళ్ల తర్వాతను, రద్దుపరిచిన ఆయత్ 8-9 ఏళ్ల తర్వాతను అవతరించి ఉంటాయా? అలా అవతరించినట్లయితే మేము ముందు ప్రస్తావించిన అడ్డుగోలుతనం మాత్రమే కాక బనీ ఇస్రాయిల్ అల్హ సూరాలలో వాటి అవతరణకు సందర్భం ఔచిత్యమేముంది అనే ప్రశ్న తలెత్తుతుంది. ఇక్కడికి చేరిన తర్వాత సరైన విమర్శకు సంబంధించిన మూడవ విషయం మన ముందుకు వస్తుంది. ఒక ఆయత్కు ఒక వ్యాఖ్యానం చేస్తే ఖురాన్ పూర్వాపరాలు కూడా ఆ వ్యాఖ్యానాన్ని అంగీకరిస్తాయా అని చూడవలసి ఉంటుంది. బనీ ఇస్రాయిల్ 8వ రుకు ఆయత్ 71, 77 చదివి చూడండి. దానికి ముందు వెనకాల వచ్చిన విషయాన్ని పరిశీలించండి. ఈ వచన క్రమంలో 6 ఏళ్లకు పూర్వం జరిగిన ఒక ఉదంతాన్ని పురస్కరించుకొని ప్రవక్తను మందలించే అవకాశం ఏముందో చూడండి. ఆయత్లోని ఇన్కాదు లయఫ్తిమా నూనక అన్న మాటల్లో ప్రవక్త